వరుస ఎన్నికలతో 2024 ఎన్నికల నామ సంవత్సరంగా మారనుంది. రాష్ట్రంలో అత్యధిక కాలం ఎన్నికలతోనే గడిచే అవకాశం ఉందని రాజకీయ రంగ నిపుణులు అంచనా వేస్తున్నారు. రాష్ట్రంలో రాబోయే రోజులలో వరుసగా రాజ్యసభ, లోక్సభ, ఎమ్మెల్సీ స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతున్నాయి. మార్చిలో రాజ్యసభ సభ్యులు సంతోష్ కుమార్, లింగయ్య యాదవ్, వద్దిరాజు రవిచంద్ర స్థానాలకు మార్చి ఏప్రిల్లో లోక్సభ ఎన్నికలు జరగనున్నాయి. ఆ తర్వాత వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానానికి ఉప ఎన్నిక ఉంటుంది. వీటితో పాటు ఎమ్మెల్యే కోటాలో 2 స్థానాలకు, స్థానిక సంస్థల ఎమ్మెల్సీ కోటాలో మహబూబ్ నగర్ జిల్లా స్థానానికి ఉప ఎన్నికలు జరగాల్సి ఉన్నది. ఇలా మొత్తం 17 లోక్సభ స్థానాలు, 3 రాజ్యసభ స్థానాలు, 4 ఎమ్మెల్సీ స్థానాలకు ఎన్నికలు ఉంటాయి. వీటితో పాటు స్థానిక సంస్థల ఎన్నికలు కూడా ఉన్నాయి. ఇప్పటికైనా మీకు అర్థం కావాలి. ఈ ఏంది అంటే కేటీఆర్ అన్న చెప్పిన ముచ్చట వాస్తవమే. ఏంది అంటే తెలంగాణ ప్రజలారా గుర్తుపెట్టుకోరు. ఇక్కడ నెంబర్ 1, ఇప్పుడు మీకు అభయాస్తం అనేది పెట్టిరు కదా, అదేనండి 6 గ్యారంటీల అప్లికేషన్లు. ఈ 6 గ్యారంటీల పేరుతోనే జరుగుతున్న రచ్చ మామూలుగా ఉండదు. ఈ 6 గ్యారంటీల తర్వాత ఇప్పుడు రాబోయేది పార్లమెంట్ ఎన్నికలు. అంటే లోక్సభకు సంబంధించి, రాజ్యసభకు సంబంధించి ఎన్నికలు జరుగుతాయి. ఎన్నికల కోడ్ నెంబర్ 2, ఆ తర్వాత ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్, ఆ తర్వాత స్థానిక సంస్థల ఎన్నికల కోడ్ అయిపోయాయి. ఇక ఏం చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం అంటే? ఏం చేయదు, ఏం చేయదు. వాళ్ళ వల్ల ఏమవుతుంది? ఏం కాదు. ఎన్నికల ఏడాదని ఏం చేస్తారు వాళ్ళు? వాళ్ళు చేసేది ఏముంటుంది? ఇక ఏమనంటే ఎలక్షన్ కోడ్ అంటారు. 6 గ్యారంటీలు అటకెక్కిస్తారు. ఈ రోజు నేను ప్రశ్నిస్తున్నాను, నన్ను తిట్టిన వాళ్ళైనా సరే నన్ను నానా రచ్చ చేస్తారు కదా నా మీద, ఓ రకమైన ర్యాగింగ్ చేస్తారు, చేసుకోర్రి. మళ్ళా వీళ్ళందరూ ప్రశ్నించే రోజు వస్తారు. ఎవరెవరైతే పదవుల కోసం పాకులాడతారో అక్కడ వెనక నుండి అంతా పోయి ఏట్ల పడ్డట్టుగా మళ్ళీ వచ్చి వాళ్ళు ప్రశ్నిస్తారు. మీరు వెయిట్ చేయాలి, కొంచెం వెయిట్ చేయండి, టైం అంతే. తర్వాత క్లారిటీ మీకే వస్తుంది. నేను చెప్తున్నా కదా.